ట్విన్ ప్రెగ్నెన్సీలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ma'am?
So normal pregnancy usually మనం అన్ని అన్ని రకాల డైట్ తినచ్చు అంటాం. ఎక్కువ ఎక్సర్సైజ్ అవి చేసుకుంటారంటే చేసుకోవచ్చు, కంటిన్యూ చేసుకోవచ్చు అంటాం. ఒక పర్టికులర్ ప్రతి ఫస్ట్ వన్ మంత్కి ఒకసారి చెకప్కి రమ్మంటాము. స్కాన్స్ కొన్ని ఒక four or five scans, three scans అయితే డెఫినెట్గా అవసరం పడతాయి. ఫోర్ లేదా ఫిఫ్త్ స్కాన్ కూడా వాళ్ళకి అవసరం పడుతుంది. నెలలు నిండాక మనం మోస్ట్ ఆఫ్ the times ఏం రిస్క్ లేదు అంటే నార్మల్కి ట్రై చేస్తాం. ట్విన్స్కి వచ్చేసరికి ఏంటంటే చెకప్స్ మోర్ ఫ్రీక్వెంట్గా చేసుకోవాలి. అంటే వాళ్ళకి ఫస్ట్ ఫ్యూ మంత్స్లోనే చాలా చెకప్స్ తరచుగా తరచుగా పిలుస్తూ ఉంటాం. ఎక్కువ ఎక్సర్షన్ వద్దంటాం. అంటే నార్మల్గా ప్రెగ్నెన్సీలో వాళ్ళు నార్మల్గా ఉండొచ్చు అంటాం కదా, ట్విన్స్లో అలా వద్దు, కొంచెం యాక్టివిటీ తగ్గించమని చెప్తాం when compare to singleton pregnancy. అలాగని డైట్ అక్కడ ఒక బేబీ ఉంది ఎక్కువ తినండి, ఇక్కడ రెండు బేబీలు ఉన్నాయి ఇంకా ఎక్కువ తినండి అని చెప్పాం. మీరు నార్మల్గా ఎలా తింటారో అలాగే తినండి డైట్, హెల్దీ డైట్. అవసరమైతే అడిషనల్గా మీకు సప్లిమెంట్స్ ఇస్తారు. కానీ ట్విన్ ప్రెగ్నెన్సీస్లో బేబీస్ ఎన్ని ఎగ్స్ నుంచి వచ్చాయి అనేది ఒక చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ అనమాట. దీన్ని మనం ఏమంటారంటే డైకోరియానిక్ ట్విన్స్, మోనోకోరియానిక్ ట్విన్స్ అంటారు. దీన్ని మనం మెడికల్ టర్మ్ కాకుండా లే మ్యాన్ లాంగ్వేజ్లో చూస్తే identical twins, non identical identical twins అని కొంతవరకు చెప్పచ్చు. యూజువల్లీ ఐడెంటికల్ ట్విన్స్ అంటే ఒకటేలాగా ఉన్న యూజువల్లీ ట్విన్ బేబీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒకటే ఎగ్ డూప్లికేట్ అవ్వడం వల్ల, ఒక ఎగ్ రెండుగా డివైడ్ అవ్వడం వల్ల మీకు ఐడెంటికల్ ట్విన్స్ వస్తుంది. మోస్ట్ ఆఫ్ the times వీటిని మోనోకోరియానిక్ అంటాం. అంటే సింగిల్ ప్లెసెంటా, ఒక మదర్కి బేబీకి కనెక్షన్ మధ్యలో ప్లెసెంటా మాయ అని ఒకటి ఉంటుంది, ఒకటే ప్లెసెంటా ఉంటుంది వీళ్ళకి. అంటే both the babies will share that, ఆ మాయ షేర్ చేసుకుంటారు. సో ఈ మోనోకోరియానిక్ ట్విన్స్లో చాలా కాంప్లికేషన్స్ ఎక్కువ ఉంటాయి when compare to dichorionic twins. అంటే ఏంటంటే రెండు డిఫరెంట్ ఎగ్స్ రిలీజ్ అయినప్పుడు ఆ డిఫరెంట్ ఎగ్స్ నుంచి వచ్చే ప్రెగ్నెన్సీస్ డైకోరియానిక్ ట్విన్స్ ఉంటారు. వీళ్ళల్లో అవుట్కమ్స్ కొంచెం బెటర్గా ఉంటాయి. వీళ్ళు యూజువల్లీ ఈ ఈ ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ ద్వారా డైకోరియానిక్ ట్విన్స్ వస్తాయి. అంటే వీళ్ళల్లో ఏంటి, గర్భసంచిలో ఏ బేబీకి ఆ బేబీకి బ్లడ్ సప్లై ఫుడ్ ఇచ్చే ప్లాసెంటా సెపరేట్గా ఉంటుంది, ఏ బేబీకి ఆ బేబీకి సెపరేట్ రూమ్ లాగా సెపరేట్ సాక్స్ ఉంటాయి. సో వీళ్ళలో కాంప్లికేషన్స్ కొంతవరకు తక్కువ ఉంటాయి. ఇదే సేమ్ షేరింగ్ అంటే ఐడెంటికల్ ట్విన్స్లోకి మనం చూస్తే రిలేటివ్గా వీళ్ళల్లో ఎక్కువ కాంప్లికేషన్స్ అంటే తరచుగా మనం ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయిపోగానే స్కాన్ చేస్తాం, తర్వాత చాలా సపోర్ట్స్ ఎక్కువ పెడతాం, తర్వాత వాళ్ళకి ట్వెల్వ్ వీక్స్ స్కాన్, ఆ తర్వాత సిక్స్టీన్ వీక్స్ నుంచి టూ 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 వీక్స్కి స్కాన్లు. ఎందుకంటే బేబీస్ రెండు ఒకటే మాయ షేర్ చేసుకుంటున్నప్పుడు ఒక బేబీ బ్లడ్ ఎక్కువ తీసేసుకుంటుంది, ఒక బేబీ బ్లడ్ తక్కువ ఉంటుంది, ఒక బేబీ పెద్దగా అయిపోద్ది, ఒక బేబీ చిన్నగా అవుద్ది, అప్పుడప్పుడు ఒక బేబీ లోపలే చనిపోవచ్చు. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ప్రాబ్లమ్స్ రావచ్చు. సో టూ టూ వీక్స్కి ఒకసారి స్కాన్స్, ఎవ్రీ టూ వీక్స్కి స్కాన్స్ చేసుకుంటూ అలా పదహారు వారాల నుంచి ఇరవై ఎనిమిది ముప్పై వారాల వరకు వచ్చాక తర్వాత సిచ్యువేషన్ బట్టి చూసుకుని మనం ఫర్దర్గా వాళ్ళని డెలివర్ చేయాల్సి ఉంటుంది.